హలో రమేష్ ఏమిటి అందరూ దారి కాసేలు పరీక్షలు అయిపోయినాయిగా ఊరికెళ్తున్నావుగా మళ్ళీ కనిపించావు అందుకని మేమంతా కలిసి నిన్ను మాట్లాడగాలి మూడు సంవత్సరాలు కలిసి చదువుకున్నాం ఇప్పుడు విడిపోతున్నాం నీ తీపి గుర్తుగా మాకందరికీ ఒకటివ్వాలి ఏమిటి అలా భయపడిపోతున్నావు మేము అడిగింది ఆటోగ్రాఫ్ రాంబాబు పూర్వ జన్మలో ఏ అడవిలో ఏ చెట్టు కింద కూర్చొని ఏ దేవుడు కూర్చి తపస్సు చేసి ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసే వరం సంపాదించావో చెప్పరా ఎవరి సంపాదించాలన్నా వరాలు తపస్సులు కాదు బ్రదర్ ముఖ్యం మనిషిలో ఉన్న మనసు ముఖ్యం నవ్వకరా ఇంతమంది నీతో మనసు ఇచ్చి మాట్లాడతారు మేము కలిస్తే కస్సుమంటారు అసలు ఇందులో నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవర్రా చెప్పరా చెప్పు ఓకే మాట్లాడిన ప్రతి అమ్మాయిని ప్రేమించేస్తే ప్రేమకున్న విలువ పోతుంది కొంతమందిని చూస్తే కళ్ళ కత్తుకుని పూజ చేయాలనిపిస్తుంది కొంతమందిని చూస్తే చాచి లెంపకాయ కొట్టాలనిపిస్తుంది కొంతమందిని మనసారా ప్రేమించాలనిపిస్తుంది కొంతమందిని చూస్తే ఈ అమ్మాయి నా చెల్లెలైతే ఎంత బాగుందనిపిస్తుంది హలో లక్ష్మి పరీక్షల తప్పకుండా పాస్ అవుతాను వెరీ గుడ్ అయినా నా పిచ్చి కానీ నువ్వు పాస్ కాకపోతే ఈ కాలేజీలో ఇంకెవరు పాస్ అవుతారు లక్ష్మి ఏమిటి తప్పుకోదు తోడుట్టిన దాన్ని కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను చూసుకున్నావు నోరు తెరిచి అడక్క ముందే అన్ని సహాయాలు నాకు చేసావు నువ్వే లేకపోతే అమ్మ నేను ఏమైపోయా వాళ్ళమో లక్ష్మి చిన్నతనంలో చెల్లెలు నన్నల్ని చూసి నాకు కూడా ఓ చెల్లెలుంటే ఎంత బాగుండు అనుకునేవాడిని నిన్ను చూసిన క్షణంలోనే తీర నా కోరిక తీరినట్టయింది నేను చేసిన దానికి రుణం అని పేరు పెడితే అది నీ సహించలేను అది నీ హక్కు నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు కావాలనేది నా ఆశ హౌస్పిచ్చిదానా నీ మొగుడు తిట్టాడని మూల నేడుస్తూ కూర్చుంటే చాలదు నీ మొగుడు ఎందుకు తిట్టాడు నీ మీద కోపమా లేకపోతే వేరే వాళ్ళ మీద కోపం నీ మీద చూపిస్తున్నాడని సూక్ష్మంగా ఆలోచించాలి తారీ కడుపుడుగా నడుచుకోవాలంటే చేయ పెళ్లి కాకుండానే ఇన్ని సూత్రాలు నేర్చుకున్నాను రేపు పొద్దున పెళ్ళయ్యాక నీ కాపురం ఎంత చక్కగా ఉంటుందో ఉంటుందోనని చూడాలని కోరికగా ఉంది నాకు అది సరే గాని నీకు పెళ్ళైన తర్వాత దైవభక్తి ఎక్కువైనట్టుందే రోజు గుడికి వస్తున్నావు సంగతి అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు ఇక అందుకని నీ కంగారు పుట్టి కడనీళ్ళు పెట్టుకుంటూ కనిపించిన ప్రతి దేవుడికి అంతకంటే ఏం నీ కొబ్బరి పట్టుకున్న రెండోది కూడా ఆడదేగా నీ మొగుడు నిన్న వదిలేసి దాంతో తిరుగుతున్నాడే నీ దగ్గర లేని సూత్రం మీద నా దగ్గర ఉన్నట్టేగా నీ మొగుడు మనసు మార్చమని దేవుడికి ముఖ్యదే చాలుదువు దానికి కావాల్సిన సూత్రాలు ప్రతి ఆడది నేర్చుకోవాలి అసలు సూత్రాలు నేర్చుకోకుండా పెళ్లే చేసుకోకూడదు సూత్రాలా అవేమిటే పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు నీ కాపురం చక్కపడాలంటే అవే దిక్కు మా ఇంటికి రా మా అమ్మతో చెప్పి నీకు మార్గం చూపిస్తాను ఊళ్ళో ఇంతమంది పెద్దలుండగా మీ క్లబ్ యానివర్సరీకి నన్ను ప్రెసిడెంట్ గా పిలవడం ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యం ఏముందండి రాజకీయ ప్రమేయం లేకుండానే మీరు చేస్తున్న ప్రజా సేవ అందరికి తెలిసిందేగా మీలాంటి వారు ఉండడం వల్లని ఈ ఊరికి ఈ జిల్లాలోని ఎంతో పేరు ప్రఖ్యాతి అందుకే మిమ్మల్ని సంవత్సరం ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నాం చూడు ఓ వింత జరగపోతుంది సర్లేండమ్మా మరీ మీరు ఎంతగా కర్లేదు రేపు మీ ఫంక్షన్కి తప్పకుండా రావడం లేదు అలా అంటావు వాళ్ళేదో నా మీద గౌరవం కొద్ది పిలుస్తుంటే పిలిస్తే మాత్రం రేపు మీకు ఖాళీ ఉండద్దు అదే రేపు నాకు వేరే పనులే ఉంటాయిలే రేపు మీరు మన తోట చూడడానికి వెళ్తున్నారు పోనీ మా ఫంక్షన్ ఎల్లుండి పెట్టుకుంటానండి ఎల్లుండి ఆయనకు మౌన వ్రతం ఇక మీ ఫంక్షన్ లో ఎలా మాట్లాడతారు నాకు మౌన అవును మౌనవ్రతమే రెండు నెల దాకా రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పాడు ఎప్పుడు చెప్పారు నాతో చెప్పారులేండి అనుకోకండి వారి పరిస్థితి అర్థమైన తర్వాత ఇంకా ఎందుకు అనుకుంటావులేండి వస్తాం వస్తా అండి వెళ్ళొస్తా మీరు కూడా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోకూడదు రావి మొత్తానికి నాన్నగాని ఫంక్షన్ కి వెళ్ళకుండా చేసుకు ఈ విషయాల్లో నీకు నువ్వే సాటమ్మా ఏమొత్తయా మావయ్య గారు ఫంక్షన్ కి వెళ్ళటం తప్పంటారా ఇలాంటి ఆడవాళ్ళ ఫంక్షన్ కి పోవడం తప్పమ్మా భర్త బెల్లం లాంటివాడు ఈ భామలంతా లాంటి వాడు ఎప్పుడూ బెల్లాని చేవల్ని దూరంగా ఉంచాలి లేకపోతే పెళ్ళాల నోట్లో మన్నే ఏమునొత్తయా మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు ఆ సూత్రాలు నీకర్థమైతే నీ ముగురు నీ దగ్గరే ఉండేవాడు ఆ మా నీ ముగురు దీన్ని వదిలేసి వేరే దాంతో తిరుగుతున్నాయట అర్థమైందమ్మా అర్థమైంది ఇప్పుడు ఈ పిల్లకి తొమ్మిదో సూత్రం చెప్పాలి అమ్మాయి దొడ్లోకి వెళ్ళి తలారా స్నానం చేసి మన పూజా మందిరంలోకి రా సూత్రోపదేశం